అంటే మాట తప్పుడే ఆయన డిఎన్ఏలో ఉన్నది, అబద్ధాలు ఆడడమే ఆయన డిఎన్ఏలో ఉన్నది, మోసం చేయడమే ఆయన డిఎన్ఏలో ఉన్నది. ఏ విషయంలో మాట మీద నిలబడ్డాడు నేను అడుగుతా ఉన్నా. ఇలా ప్రజలను దగా చేయడం, ప్రతిపక్షం మీద పగబట్టడం, ఇదే ఆయన ఎజెండా. ప్రతిపక్షం మీద పగ, ప్రజలకు దగ. ఇంతకు మించి ఏమైనా చేసినావా? ఆరు గ్యారంటీలు అమలైనాయే. మొదటి గ్యారంటీ మహిళలకు ఇరవై ఐదు వందలు ఇచ్చిండా? నిన్న మాట్లాడుతుండు ఇంకా ఆ ఏం తక్కువైంది, మేము కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక ఎవరు ఏమి కోల్పోలేదు అని రేవంత్ రెడ్డి మాట్లాడుతుండు. కోల్పోయినామా లేదా? రేవంత్ రెడ్డి వచ్చినాక రైతు బంధు కోల్పోయినాం, కోల్పోయినామా లేదా? యాక్చువల్గా ఆ ఒక్కసారి వచ్చింది కూడా మనము ఎలక్షన్లప్పుడు విడుదల చేసిన డబ్బులే. మా నిరంజన్ వ్యవసాయ శాఖ మంత్రిగా, కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా విడుదల చేసిన డబ్బులు. అప్పుడు ఎలక్షన్ కమిషన్ విలువై కంప్లైంట్ చేస్తే ఆగినాయి, గవే ఐదు వేలు పడ్డాయి. నువ్వైతే పదిహేను వేలు ఇవ్వాలి కదా. అంటే నువ్వు నువ్వు వచ్చిన తర్వాత ప్రజలు రైతు బంధు కోల్పోయినరు, కేసీఆర్ కిట్ కోల్పోయినరు, మా గొల్ల కుర్మలు రెండవ దశ గొర్రెలు కోల్పోయినరు, బీసీ బంధు కోల్పోయినరు, మా దళిత సోదరులు దళిత బంధు కోల్పోయినరు. గిన్ని కదా కోల్పో గంగపుత్రులు, మా మత్స్యకారులకు గా చేపలు కూడా వేయకపోతే నువ్వు దాన్ని సగం కోసినావు, ఆ సగం కూడా చక్కగా వేయలేదు. ఎందుకే చేపలు సగమే వేస్తున్నావు? పోయిన తారి రెండు లక్షలు పోతే ఒక చెరువులో ఈ తాప లక్షనే పోసిందంటే కాలం కాలేదట. కాలం కాలేదా సారి? నీకు పోయబుద్ధి కాలేదా? కాలం కాలేదా? ఏ ఊరు? ఇసరంపల్లి. ఏం చెరువు? పోషమ్మ కుంటలో పోయినసారి అరవై వేలు పోతే ఈసారి ఇరవై ఐదు వేలు పోసిరట. అది నిండలేదు అయింది, మస్తు మత్తడి దుక్కిందా? అట్లున్నది కథ. రేవంత్ రెడ్డి గారు వచ్చినాక వచ్చినాయి కొత్త పథకాలు రాలేదని నేను ఎందుకంట? బ్రూ ట్యాక్స్ వచ్చింది, ఎనిమిది పర్సెంట్ ట్యాక్స్ అయితే వచ్చింది. బిల్లు రావాలంటే బీ ట్యాక్స్ వచ్చింది. ఎంత? టెన్. హైదరాబాద్లో ఎవడన్నా ఇల్లు కట్టాలంటే ఆర్ ట్యాక్స్ వచ్చింది. Tax, R tax, U tax, కొత్త ట్యాక్సులు అయితే పెట్టినవే రేవంత్ రెడ్డి. కారణం ఎండాకాలం పోగానే వానకాలంలో డబ్బులు వేయాలి, మీకు అట్లా దొరికిండ్రా అని ఆఫీసర్ల మీద కోపానికి వచ్చి మంత్రుల జీతాలు బంద్ పెట్టు. అప్పుడైతే పదివేలే మేము వస్తే పదిహేను వేలు అన్నావు కదా, పది దిక్కు లేకపోయి పదిహేను దిక్కు చెప్పిన రుణమాఫీ రెండు లక్షల మీద ఉన్న వాళ్ళు కట్టుండ్రి అని చెప్పిండి. అప్పులు పెరుగుతున్నాయి, మిత్తిలు పెరుగుతున్నాయి.